నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఫిజిషియన్ అండ్ డయాబెటిస్ట్ శివాని పైనేని గారు ఉన్నారు. నమస్తే శివాని గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు?
Yeah, I'm good. మీరు ఎలా ఉన్నారు?
యా అండి, I'm good. Shivani గారు, మిమ్మల్ని చూస్తేనే ఆటోమేటిక్గా ఎనర్జీ స్టార్ట్ అయిపోతుంది మాకు.
<laughs> Thank you.
Because అంటే మీ స్మైల్ కానివ్వండి, లేకపోతే మీ అపియరెన్స్ కానివ్వండి, ఒక అంటే ప్రొఫెషనల్ డాక్టర్ మీలో క్లియర్గా కనబడుతున్నారు మాకు.
Thank you so much.
So మీలో ఎలాగో డాక్టర్ కనిపిస్తున్నారు కాబట్టి మాకు కూడా మీ దగ్గర నుంచి చిన్న చిన్న టిప్స్ మేము తీసుకుంటాము. ఫస్ట్ మనము ఒక లేడీస్ ప్రాబ్లంతో స్టార్ట్ చేద్దాము.
Definitely.
సప్లిమెంట్స్. 30 ఇయర్స్ దాటిన లేడీస్ ఎవరైనా కానీ ఎనర్జీ లెవెల్స్ చాలా వరకు లాస్ అవుతూ ఉంటారు. లైక్ నైట్ టైం కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఎప్పటికప్పుడు బీ కాంప్లెక్స్ లాంటివి తీసుకోవాలి అనుకుంటారు. కానీ చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఏ సప్లిమెంట్ అయినా కానీ ఎన్ని రోజుల వరకు తీసుకోవచ్చు అని చెప్పి. దాని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం.
ఓకే, సో సప్లిమెంట్స్ అనేవి ఒకప్పుడు అవసరం లేకుండే మనకి, ఎందుకంటే మనకు ఉన్న ఫుడ్ అట్లా ఉండేది.
ఎస్.
ఇప్పుడు మనకి ఉన్న ఇప్పుడు ఈ జనరేషన్లో మనకి దొరికే ఫుడ్ కానివ్వండి, మన ఈటింగ్ హ్యాబిట్స్ కానివ్వండి, మన లైఫ్ స్టైల్ కానివ్వండి, వీటి వలన సప్లిమెంట్స్ అనేవి ఎస్పెషల్లీ బి కాంప్లెక్స్ కానివ్వండి, విటమిన్ డి కానివ్వండి, కాల్షియం కానివ్వండి, ఇవి చాలా డెఫిషియన్సీస్ చూస్తున్నాం. యూజువల్గా బి కాంప్లెక్స్ నాన్ వెజ్ తినే వాళ్ళలో బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉండదు, B12 deficiency ఉండదు. బట్ ఏంటి అని అంటే లైక్ ఇందాక చెప్పినట్టు మనకి ఇప్పుడు దొరికే నాన్ వెజ్లో కూడా అంత హెల్దీగా మనకు దొరకట్లేదు.
ఎస్.
సో ఏజ్తో సంబంధం లేకుండా ఈ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ కానివ్వండి, విటమిన్ డి డెఫిషియన్సీ, ఎప్పుడు మనకి ఎండలో ఎక్స్పోజర్ లేనప్పుడు విటమిన్ డి డెఫిషియన్సీ, ఇవి చాలా కామన్గా చూస్తున్నాం. సో అందుకని సప్లిమెంట్స్ ఎప్పుడు తీసుకోవాలంటే, ఎప్పుడు కూడా ఏ సప్లిమెంట్స్ తీసుకోవాలన్నా ముందు వాటిని చెక్ చేసుకొని, మన బ్లడ్లో ఎంత లెవెల్స్ ఉన్నాయని చెక్ చేసుకొని, దాన్ని బట్టి డాక్టర్ అడ్వైస్ తీసుకొని వేసుకోవడం బెటర్. సో ఏ సప్లిమెంట్స్ అయినా ఇన్ కేస్, యా, ఎప్పుడు కూడా vitamin D especially levels check చేసుకోకుండా తీసుకోకూడదు. ఎందుకంటే there are two types of supplements, fat soluble and water soluble.
Okay.
Water soluble like B complex, vitamin C, ఇవన్నీ ఏంటంటే వాటర్ సాల్యుబుల్. అవి మనం కొంచెం అధికంగా ఎక్కువగా తీసుకున్నా కూడా మన యూరిన్ లోంచి బయటకు వచ్చేస్తుంది. But vitamin A, D, E, K ఇవేంటి అని అంటే ఫ్యాట్ సాల్యుబుల్ ఉంటాయి. అవి ఏమవుతాయంటే ఫ్యాట్ సాల్యుబుల్ అయినప్పుడు మన లివర్లోని ఆర్గన్స్, కిడ్నీలోని డిపాజిట్ అయిపోయి కిడ్నీ ఫంక్షన్ దెబ్బతినడం ఎక్కువగా తీసుకుంటే, ఒక లెవెల్కి మించి, మనకు ఉండాల్సిన లెవెల్ మించి ఎక్కువ బ్లడ్లో ఉంది అని అంటే కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడము, లివర్ ఎఫెక్ట్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతాయి.
ఓకే. ఓకే.
సో ఈ వాటర్ సాల్యుబుల్ సప్లిమెంట్స్, విటమిన్స్ తీసుకున్న without checking the levels on and off తీసుకున్న ఇబ్బంది లేదు. కానీ ఈ ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ ఏంటి అంటే లెవెల్స్ చెక్ చేసుకోకుండా ఎప్పుడు తీసుకోకూడదు. అగైన్ ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ బి కాంప్లెక్స్
B complex అనేది చాలా మంది చాలా కామన్ గా.
చాలా కామన్ గా తీసుకుంటాం. ఎప్పుడైనా కూడా కంటిన్యూస్ గా తీసుకోవడం అంత కరెక్ట్ కాదు. సో ఒక 3 మంత్స్ కంటిన్యూస్గా తీసుకోవచ్చు. ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక 1 మంత్ తీసుకోవడం, అట్లా చేయడం కరెక్ట్.
Okay.
అంతేగాని సంవత్సరాల తరబడి తీసుకోవడం అవసరం కూడా లేదు.
సో మినిమం 3 months అయితే ఓకే.
3 months తీసుకోవచ్చు. కాల్షియం కానివ్వండి, కాల్షియం యూజువల్గా ఫీమేల్స్లో మెనోపాజ్ వచ్చిన తర్వాత అడ్వైస్ చేస్తాము. అండ్ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే కాల్షియం అబ్జార్ప్షన్ జరగదు.
ఓకే.
సో అప్పుడు ఒకసారి కొంతమందికి వైటమిన్ డి సప్లిమెంట్స్ ఇచ్చినప్పుడు దాంతో పాటు కాల్షియం సప్లిమెంట్స్ కూడా ఇస్తాం అన్నమాట. అది కూడా మ్యాక్స్ 3 మంత్స్కి ఇస్తాము.
ఓకే.
ఆ తర్వాత బ్రేక్ ఇచ్చి మళ్ళీ తీసుకోమని చెప్తాం. సో ఇవి మనం కామన్గా తీసుకునేవి B complex, calcium and D vitamin.
So మీరు చెప్పేది ఏంటంటే ఏ మెడిసిన్ కూడా బాడీకి కంటిన్యూస్గా అలవాటు చేయకూడదు. మినిమం 3 మంత్స్ తీసుకున్న తర్వాత
ఒక 1 మంత్ అయినా గ్యాప్ ఇవ్వడం Correct.
గ్యాప్ ఇవ్వాలి. Right ma'am, thank you.
and కొన్ని విటమిన్స్ ఏంటి అని అంటే లెవెల్స్ చెక్ చేసుకోకుండా తీసుకోకూడదు.
Okay ma'am, thank you.
Thank you.